చేసుకోవాలి. ఈ సాయిప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఈ ఊరికి పనికిరాడు. సాయిప్రసాద్ రెడ్డి గారు ఈ ఊరిలో రోగులకి ఏమాత్రం కూడా సేవ చేసే ఆలోచన లేదు ఆయనకి. ఏదో విధంగా ఇప్పుడు ఆ క్యాంటీన్లో పోతా ఉంటే చూస్తే ఎంత దారుణంగా ఉందండి. ఆ క్యాంటీన్ ఆయన అడుగుతున్నాను నేను, ఏమయ్యా భోజనం అలా పెడుతున్నావు అని అడిగినాను. రోగులకు ఇంత భయంకరమైన భోజనం ఎందుకు పెడుతున్నావయ్యా అని క్యాంటీన్ నడిపే ఆయన అడుగు వంట చేసే ఆయన అడిగితే, మాకేమైనా వంద రెండు వందలు ఇస్తారా అండి, ఇచ్చేది యాభై రూపాయలు, దాంట్లో కూడా మేము కమిషన్లు ఇచ్చుకోవాలి, ఎలా చేయగలుగుతాను, ఆ కుళ్ళిపోయిన కారు కాయగూరలతోనే నేను వంట చేయాల్సి వస్తుంది అని చెప్తా ఉన్నాడు. ఆయన చూస్తున్నా బా. నమస్కారం. ఈరోజు నేను ఆదోనిలో మాతా శిశు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి హాస్పిటల్లో మీతో విజిట్ చేశాను. ఆదోనిలో ఉన్నటువంటి మాతా శిశు సంక్షేమ హాస్పిటల్ని పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులతో కట్టారు. కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కేంద్ర ప్రభుత్వం గర్భిణులకు కానీ కొత్తగా పుట్టినటువంటి పిల్లలకు వైద్య నిమిత్తం అన్ని సదుపాయాలు ఏర్పాటు చేసి ఇక్కడ హాస్పిటల్ ఏర్పాటు చేశారు. దీనికి కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయి నిధుల్ని, సహాయ సహకారాలని కూడా అందిస్తూ ఉంది. దానికి అవసరమైనటువంటి ఖర్చులు కానీ మెయింటెనెన్స్కి సంబంధించినటువంటి నిధులు కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు ఇస్తూ ఉంది కూడా, ఎవరైనా అడిగి ఇంకా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది. నేను కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కదా, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారు ఇచ్చినటువంటి హాస్పిటల్ కదా, లోపల ఎలా ఉంటుందని ఈరోజు పొద్దున విజిట్ చేయడానికి వచ్చాను. అక్కడ చూస్తే సుమారుగా నేను డాక్టర్ని అడిగాను ఎంతమంది వస్తారంటే ఐదు వందల మంది పేషెంట్లు ప్రతి వారం వస్తారని చెప్తున్నారు స్కానింగ్ కోసం. ఎన్ని మిషన్లు ఉన్నాయి అంటే స్కాన్ చేయడానికి మిషన్లు కేవలం రెండే రెండు మిషన్లు ఉన్నాయి. ఒకటి మంచి మిషన్, ఇంకోదేదో డోనార్ ఇచ్చినటువంటి డొనేట్ చేసినటువంటి మిషన్. నేను ఆశ్చర్యం వ్యక్తం చేశాను, ఏమంటే రెండు వందల అంటే ఐదు వందల మంది పేషెంట్లకు స్కానింగ్ చేయాల్సి వస్తే రెండు మిషన్లే ఉంటే ఎలా చేయగలుగుతారు? ఒక్కొక్క మిషన్ మీద రెండు వందల యాభై మందికి ఒక రోజులో స్కాన్ చేయడం సాధ్యమా? నేను డాక్టర్నే, నేను డాక్టర్ చదువుకున్నాను, ఇప్పుడు రాజకీయాల్లో ఉన్నప్పటికీ కూడా డాక్టర్ వృత్తిలో కొనసాగిస్తున్నామని నాకే ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంది. నేను డాక్టర్లను అడిగానంటే, సార్ ఉన్న ఫెసిలిటీస్ ఇవ్వండి, మేనేజ్ చేస్తూ ఉన్నాము, ఇంకా కొన్ని మిషన్లు ఉంటే బాగుంటుంది అని వాళ్ళు చెప్తా ఉన్నారు. అదే సందర్భంలో నేను వార్డులు తిరిగిన సందర్భంలో వార్డులకు వెళ్తే ఒక వార్డుకి వెళ్ళి ఏమ్మా భోజనం పొద్దున టిఫిన్ ఇచ్చినారా అంటే మామూలుగా ఏడు గంటలకు నరేంద్ర మోదీ ప్రభుత్వమే టిఫిన్ ఇవ్వమని చెప్తుంది, మధ్యాహ్నం భోజనం ఇవ్వమని చెప్తుంది, రాత్రి ఉంటే భోజనం అని చెప్తుంది, ఇక్కడ మంచినీళ్ళ సదుపాయాలు ఏర్పాటు చేయమని చెప్తుంది. ఇట్లాగా పేషెంట్లతో వచ్చిన వాళ్ళందరికీ కూడా సదుపాయాలు ఏర్పాటు చేయమని నరేంద్ర మోదీ గారు డబ్బులు పంపిస్తారు.
మరి అవన్నీ ఇక్కడ నాకు కనపడాలి కదా. నేను వార్డులో పేషెంట్ని పొద్దున టిఫిన్ ఇచ్చినారా అంటే లేదండి, మా ఆయన ఇప్పుడే టిఫిన్ తేవడానికి పోయినాడు, టిఫిన్ తెస్తే తింటానంటుంది. ఇప్పుడు సుమారు తొమ్మిదిన్నర సమయం. ఒక బాలింత తొమ్మిదిన్నర గంటల వరకు తొమ్మిదిన్నర దాకా టిఫిన్ చేయకపోతే, టిఫిన్ సప్లై చేయకపోతే ఎలా అంటాను నేను. అప్పటికప్పుడు ఏదో మేనేజ్ చేస్తా ఉన్నారు. పోనీ ఆ మెనూ ఉంది అక్కడ గోడ మీద, ఆ మెనూ ప్రకారంగా ఇక్కడ ఉన్నటువంటి రోగులకు ఏమన్నా టిఫిన్ కానీ భోజనాలు కానీ ఏర్పాటు చేస్తున్నారంటే రోజు ఒకే రకమైన టిఫిన్లు ఇస్తున్నారని చెప్తా ఉన్నారు. కాంట్రాక్టర్ వచ్చేది ఇంత లోపల, ఏమయ్యా కాంట్రాక్టర్ అంటే, ఏమంటే నాకు పెద్ద డబ్బులు ఇస్తున్నారా, నాకు ఇచ్చే తక్కువ డబ్బులతో నేను ఎట్లా మేనేజ్ చేయాలా, దాంతోపాటు నేను కమిషన్లు కూడా ఇవ్వాలి కదా, ఎట్లా మేనేజ్ చేస్తానని అంటా ఉన్నాడు. ఇంకో వార్డుకి వెళ్ళాను. ఇంకో వార్డుకి వెళ్తే ఏడు బాత్రూములు కట్టారు. కట్టడం మాత్రం బ్రహ్మాండంగా కట్టారు ఏడు బాత్రూములు. దాంట్లో ఒకే ఒక బాత్రూమ్ పనిచేస్తూ ఉంది. ఇరవై ముప్పై మంది ఉన్న పేషెంట్లు, వాళ్ళకి సంబంధించిన బంధువులు ఒకే బాత్రూంలో నీళ్లు కూడా సరిగా రావట్లేదు. దాంతో ఎలా ఉంటారు అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అయ్యా, నరేంద్ర మోదీ గారు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పేదల కోసం ఇట్లాంటి హాస్పిటల్ కట్టిస్తే దాన్ని మెయింటైన్ చేయడం కూడా కుదరదా అని అడుగుతా ఉన్నాను. మందులు అందుబాటులో లేవు డాక్టర్ గారు. నేను డాక్టర్నే కాబట్టి నేను డాక్టర్లే వాళ్ళకి ఇచ్చినటువంటి అంత డాక్టర్లు చేస్తారు. సదుపాయాలు ఇవ్వకపోతే, వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి మందులు ఇవ్వకపోతే పేషెంట్లకు ఎలా సర్వీస్ చేస్తారని సూటిగా అడుగుతా ఉన్నా. అంతెందుకంటే నేను బయటికి వస్తా ఉన్నాను, చాలా చోట్ల దుర్గంధం, విపరీతమైన ఇబ్బంది పడతా ఉన్నా. ఈ దుర్గంధానికి కారణం మెయింటెనెన్స్ సమస్య. మెయింటెనెన్స్ ఎవరు చేయాలని కాంట్రాక్టర్లకు ఎవరికి ఇచ్చామండి, సరిగా చేయట్లే, చేయలేకపోతా ఉన్నారు. అయ్యో, పేషెంట్ అక్కడ అడ్మిట్ అయ్యి ఉంటే, ఎలుకలు తిరుగుతూ ఉంటే, భయంకరమైన పరిస్థితులు ఉంటే, చిరిగిపోయిన పరుపులు ఉంటే, లేకపోతే అక్కడ మెయింటెనెన్స్ సరిగా లేకపోతే ఆ బిడ్డల మీద పడే ప్రభావం ఎంత, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ వాళ్ళ పే అటెండెన్స్కు ఉన్నటువంటి వచ్చే సమస్యలు ఎలాగా. ఈ చుట్టుపక్కల అరవై కిలోమీటర్ల నుంచి వంద కిలోమీటర్ల నుంచి కూడా ఇక్కడికి పేషెంట్లు వస్తూ ఉన్నారు, స్కానింగ్లకు వస్తున్నారు, డెలివరీలకు వస్తున్నారు, ఎమర్జెన్సీ ఉంటే వస్తూ ఉన్నారు, ఇంకేదన్నా తేడా వస్తే గర్భిణులకు ఇక్కడికి వస్తూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా నరేంద్ర మోదీ ప్రభుత్వం లేదా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో అన్ని రకాల సదుపాయాలు ఇక్కడ ఇస్తామంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ యంత్రాంగాన్ని ఏం చేస్తున్నారు? నేను మళ్ళీ ఎంక్వైరీ చేశాను. ఈ హాస్పిటల్ని ఎవరు, దీనికి ఒక కమిటీ ఉంటుంది, హాస్పిటల్ను ప్రతి నెల నడపడానికి లేదా ఈ హాస్పిటల్ నడపడానికి కమిటీ ఉంటుంది. ఈ కమిటీకి ఎవరయ్యా చైర్మన్ అని చెప్తే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు చైర్మన్ దీనికి. నేను సూటిగా అడుగుతా ఉన్నా, ఎమ్మెల్యే గారు సాయిప్రసాద్ రెడ్డి గారు పది సంవత్సరాలుగా ఈ జనరల్ హాస్పిటల్ ఇలాగే నడుపుతున్నారా? కొన్ని సంవత్సరాలైంది ఈ హాస్పిటల్ పెట్టి. ఇక్కడ ఈ మీరు చైర్మన్గా ఉన్నటువంటి కమిటీలో ఇవన్నీ కనిపించా? పోనీ సూటిగా ఎమ్మెల్యే గారిని అడుగుతా ఉన్నా, అయ్యా మీరు ఎప్పుడన్నా వచ్చి ఈ హాస్పిటల్ని విజిట్ చేసినారా? అక్కడ ఉన్న రోగుల సమస్యలు పట్టించుకున్నారా?
నెలకొకసారి ఒకటోసారి నేను ఇక్కడ నిలబడుకో ఉన్నటువంటి టెంట్ ఏదైతే ఉందో ఇక్కడ షామియానా వేసినారు. ఏమంటే మీరు అడిగితే కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ నిధులిచ్చి ఇక్కడ పేషెంట్ల కోసం వచ్చిన వాళ్లకు షెడ్ లాంటిది వేసి పడుకునే వసతి కానీ, కూర్చునే వసతి కానీ, మంచినీళ్ళ సదుపాయాలు కానీ, వాళ్ళ కాఫీ టిఫిన్లు భోజనాలు చేయాల్సి వస్తే పరిస్థితులు కానీ ఏర్పాటు చేస్తుంది. మీరు ఎమ్మెల్యేగా మీకు అసలు సమయం ఉందా లేదా చెప్పండి. పదేళ్ళు ఎమ్మెల్యే అంటున్నాడు ఈ సాయిప్రసాద్ రెడ్డి. పదేళ్లుగా నువ్వేం చేసావయ్యా అని సూటిగా అడుగుతా ఉన్నాను. వేలాది మంది అంటే రోజుకు ఐదు వందల మంది పేషెంట్లు వస్తా ఉంటే వేలాది మంది పేషెంట్లు కనీస వసతులు కూడా మీరు పట్టించుకునే పరిస్థితిలో లేరా అని అడుగుతాను. మరి ఈ ఊరికి మీరు ఎమ్మెల్యేగా ఏం చేశారు అని సూటిగా అడుగుతా ఉన్నాను. ఈ హాస్పిటల్కి మీరు పనికిరారు. నాకు అర్థమైనంత వరకు కూడా ఇక్కడ వచ్చే ప్రజలకి, ఇక్కడ రోగులకి మీరు సర్వీస్ చేయడానికి సిద్ధంగా లేరు అని మాత్రం అర్థమవుతుంది. దయచేసి నేను ఎమ్మెల్యే గారిని అడుగుతాను, అయ్యా ఏసీ గదులు మానండి, పెద్ద పెద్ద బిల్డింగ్లోంచి దిగండి, పెద్ద పెద్ద ఏసీ కార్లోంచి దిగండి, ఇక్కడ సామాన్యుల కష్టాలను వినండి, వాళ్ళకి ఏం కావాలో అడగండి. కనీసం మంచినీళ్లు లేవు అక్కడ, భోజనం పెట్టే వాళ్ళు లేరు, మందులు లేవు, వసతులు లేవు, క్లీనింగ్గా లేదు, ఏదైనా ఎమర్జెన్సీ వస్తే హాస్పిటల్లో పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి. వీటి అన్నింటికీ కూడా మీరు చైర్మన్గా ఉండి మీరు బాధ్యులు కాదా అంటాను. ఇది ఎమ్మెల్యే బాధ్యత కాదా అని అడుగుతాను. నేను ప్రజల్ని కూడా కోరుకుంటా ఉన్నాను. ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సింది, ఆదోని ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఏమంటే ఈ ఈ ఊరిలో ఇన్ని ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నరేంద్ర మోదీ గారు హాస్పిటల్ పెడితే, ఈ ఎమ్మెల్యే గారి చేతిలో పెడితే, ఈ సాయిప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే గారు ఈ హాస్పిటల్ ఇలా నడుపుతూ ఉంటే మనకు వేరే గతి లేదా అని అడుగుతా. బయటికి ఇటువంటి హాస్పిటళ్ళు ఉంటే పేదవాడికి సర్వీస్ లేకపోతే వాడు బయటికి వెళ్ళి నర్సింగ్ హోముల్లో చేసుకోవాల్సిన పరిస్థితి. పేదవాడు అలా చేసుకుంటాడు బయటికి వెళ్ళి, బయట డెలివరీ లాగా ఎంత ఖర్చు అవుతుంది, దానికి ఉన్నటువంటి మందులు ఎంత ఖర్చు అవుతాయి, ఎమర్జెన్సీ వస్తే పరిస్థితులు ఏంటి. పేరుకు మాత్రం పేరుకు మాత్రం గొప్పగా హాస్పిటల్ నడుపుతా ఉన్నాం, ప్రజలకు సేవ చేస్తామంటున్నారు. మీరు చేసింది శూన్యం. ఇకనైనా కళ్ళు తెరవండి, ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఈ సాయిప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఈ ఊరికి పనికిరాడు. సాయిప్రసాద్ రెడ్డి గారు ఈ ఊరిలో రోగులకి ఏమాత్రం కూడా సేవ చేసే ఆలోచన లేదు ఆయనకి. ఏదో విధంగా ఇప్పుడు ఆ క్యాంటీన్లో పోతా ఉంటే చూస్తే ఎంత దారుణంగా ఉందండి. ఆ క్యాంటీన్ ఆయన అడుగుతున్నాను నేను, ఏమయ్యా భోజనం అలా పెడుతున్నావు అని అడిగినాను. రోగులకు ఇంత భయంకరమైన భోజనం ఎందుకు పెడుతున్నావయ్యా అని క్యాంటీన్ నడిపే ఆయన అడుగు వంట చేసే ఆయన అడిగితే, మాకేమైనా వంద రెండు వందలు ఇస్తారా అండి, ఇచ్చేది యాభై రూపాయలు, దాంట్లో కూడా మేము కమిషన్లు ఇచ్చుకోవాలి, ఎలా చేయగలుగుతాను, ఆ కుళ్ళిపోయిన కారు కాయగూరలతోనే నేను వంట చేయాల్సి వస్తుంది అని చెప్తా ఉన్నాడు. ఏమయ్యా నీ ఎమ్మెల్యే గారు, నేను సీరియస్గా అడుగుతా ఉన్నాను, ప్రజల వైపు నుంచి అడుగుతా ఉన్నాను, ఇవన్నీ మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదనుకుంటున్నారా? ఇవన్నీ కూడా మీ పని కాదనుకుంటున్నారా? ఎమ్మెల్యేగా ఇంక మీరేం పని చేస్తారు అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను ప్రజల వైపు నుంచి. ఇకనైనా దయచేసి ఈ ఈ ఎమ్మెల్యే గారిని గద్దె దించాల్సిన సమయం వచ్చిందని ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
సార్ సార్ గతంతో పోలిస్తే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో అయితే హాస్పిటల్ చాలా మెరుగు మెరుగ్గా ఉన్నాయి పరిస్థితి అని చెప్పేసి కూడా చెప్తున్నారు. మళ్ళీ మీరు లేదని ఎలా
ఇప్పుడు చూసాం కదా,
పోనీ మీరు అంతెందుకు అంతెందుకు మీరు ఇదే కెమెరాలు తీసుకెళ్ళి నేను చెప్పే వాదనలో ఏదైనా తప్పుంటే మీరు మీ కెమెరాలు తీసుకెళ్ళి అక్కడ ఐదు వందల మంది పేషెంట్లు కూర్చున్నాడు, షామియానా కింద నేనున్నాను, ఇక్కడ ఊరు వేరే వేరే ఊర్ల నుంచి వచ్చినప్పుడు చాలామంది ఉన్నారు. ఏమయ్యా నువ్వు చెప్పాయా బ్రహ్మాండంగా ఉంది హాస్పిటల్ ఏమన్నా?
లేదు లేదు
ఇట్రా నువ్వు ఈయన అడగండి, పెద్ద మనిషి ఏదా అయినా, ఏమయ్యా ఈ హాస్పిటల్ నీకు బ్రహ్మాండంగా కనిపిస్తా ఉందా?
లేదు లేదు,
ఇక్కడ వసతులు బ్రహ్మాండంగా ఉన్నాయట కనిపిస్తా ఉందా?
నీళ్ళే తాగేకి.
నీళ్ళు లేవంట తాగనే.
ఏమా తల్లి నీకేమనిపిస్తుందమ్మా? నా ఇట్రా, వాళ్ళు అడుగుతున్నారు చాలా బాగుంది బ్రహ్మాండంగా ఉంది అంటున్నారు. రాయా మీరు రండి, మీరు రండి చెప్పండి. రా పెద్ద ఆయన, నువ్వు రా, నువ్వు రా, నువ్వు రా ఇట్రా, నువ్వు రా ఇట్రా.
మీకు మీకు కట్టడం ఉండాలి, శామ్యానాలు ఉండకూడదు. ఈడ ఈడ బిల్డింగ్ ఉండాలి మీరు కూర్చోడానికి.
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు అడుగుతా ఉన్నారు బ్రహ్మాండంగా ఉందంటే హాస్పిటల్, నువ్వు చెప్పు ఎట్లా ఉందో.
ఇప్పుడు సార్ ఇప్పుడు తాగే నీళ్ళు కొనాలా, ఉరికి నీళ్ళు కొనాలా, పది ఇరవై పెట్టి తాగే నీళ్ళు లే, చాలా కష్టంగా సార్. వచ్చిన వాళ్ళకి ఏమైనా కొంచెం మకం కడుక్కునే కానీ లే నీళ్ళు, మామూలు నీళ్ళు కూడా లే సార్.
మొత్తం ఇదెల్లా గలీజు.
గలీజు కనీసం పండుకోవడానికి కానీ వచ్చిన వాళ్ళకి కానీ ఏమి మడతంగా లేదు.
చూడండి, మీరు అడగండి పోయి. ఇప్పుడు మీకు శాంపుల్గా వీళ్ళని మీ ముందు పెడతా ఉన్నాను, నాకెవరో వీళ్ళు తెలియదు, అక్కడికి వచ్చినారు, వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. మీరు పోయి రోగులు అడగండి, నిజంగా మీరు చెప్పింది బ్రహ్మాండంగా. ఇప్పుడు ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు చెప్తున్నారు బ్రహ్మాండంగా సర్వీస్ చేస్తా ఉన్నాం మేము, పేదలను పట్టించుకుంటున్నాం, నేను ఎమ్మెల్యేగా ఉండి ఎలగబెడతా ఉన్నాను, ఓ ఇక్కడ ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు, హాస్పిటల్ వచ్చే రోగులందరినీ కూడా బిడ్డలాగా చూసుకుంటున్నామని ఉపన్యాసాలు ఇవ్వడం కాదు కదా, నిజానిజాలు రండి చూపిస్తాను. నేను ఈరోజు ఛాలెంజ్ విసురుతా ఉన్నాను ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే గారు మీరు కూడా రండి, నేను కూడా వస్తాను, నేను ఒక డాక్టర్నే, మీరు డాక్టర్లను పట్టరండి, పట్టుకొచ్చి ఈ హాస్పిటల్ మళ్ళీ విజిట్ చేద్దాం. మీరు చేస్తున్న ఘనకార్యాలు ఏందో, మీరు ఎంత అభివృద్ధి చేశారో. నిన్న మొన్న ఒక వీడియో చూశాను, ఒక ఆయన వీడియో ముందుకు వచ్చి రాయప్రసాద్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి గొప్పది అసలా అని లిస్టు చదువుతూ అన్నాడు ఆయన. అయ్యా పెద్ద ఆయన, ఆయన ఎవరో అధ్యక్షుడు, వైఎస్ఆర్సీపీ వైఎస్ఆర్సీపీ పట్టణాధ్యక్షుడు, ఆయన ఒకసారి రమ్మని చెప్పండి, ఎమ్మెల్యే గారు రమ్మని చెప్పండి, వచ్చి చూడమని చెప్పండి. ఇక్కడ ఇక్కడ చూస్తే కదా, ప్రజలతో మాట్లాడితే కదా, కష్టాలు తెలుసుకుంటే కదా ఎమ్మెల్యే. నువ్వు ఊరికే ఏసీ గదుల్లో కూర్చొని పెద్ద పెద్ద బంగ్లాల్లో ఉంటూ పెద్ద పెద్ద కార్లలో తిరుగుతా అందరినీ బెదిరించకుండా దౌర్జన్యం చేసుకుంటా ఉంటే ఎమ్మెల్యే అయిపోతారా? ఇది సాధ్యం కాదు కదా అని అడుగుతా ఉన్నాను. అయ్యా ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇక్కడ డాక్టర్లు తప్పు లేదు, వాళ్ళకు డాక్టర్లకి సరైన సదుపాయాలు ఇస్తే తప్పనిసరిగా రోగులకు న్యాయం చేయగలుగుతారు. ఇక్కడున్న అధికారులు తప్పు లేదు, వాళ్ళ కమిషన్లు లేకుండా, ఇప్పుడు క్యాంటీన్ ఆయనకి నిజంగా కమిషన్లే లేకపోతే బ్రహ్మాండమైన భోజనం పెడతారు రోగులకి. ఇవన్నీ ఆలోచన చేసుకోవాలి కదా. రైట్, ధన్యవాదాలప్పా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.